హలో అండి, అందరికీ నమస్కారం. రేపటి మార్కెట్ అనాలిసిస్ చూద్దాం. మార్కెట్ చూసే ముందు ఈరోజు ఒకసారి మార్కెట్ ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. స్మాల్ గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది. అక్కడ నుంచి ఇక ఒక సపోర్ట్ తీసుకోవడానికి ట్రై చేసింది. ఇప్పుడు one is to one target అయితే ఇచ్చి ఇచ్చింది ఇది ఈ లెవెల్ నుంచి. సో ఈ లెవెల్ని బ్రేక్ చేసింది, అంటే లోవర్ లోస్ని ఫామ్ చేస్తుంది and lower highs. So trend line కూడా వస్తుంది. బట్ ఇది ట్రెండ్ లైన్ వచ్చిన బ్రేక్అవుట్ ఇచ్చి ఫిఫ్టీ థౌజండ్ టూ హండ్రెడ్ ఈ లెవెల్ని టచ్ చేసి మళ్ళీ కింద వస్తుంది. ఇక్కడ రీటైలర్స్ని ట్రాప్ చేస్తారు మార్కెట్. ముందు ఈ ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ అవ్వాలి, తర్వాత ఇక్కడ రీటైలర్స్ని ట్రాప్ చేయాలి, తర్వాత ఇక్కడ రెసిస్టెన్స్ తీసుకుని ఆలోచిస్తుంది. దీని స్వింగ్ కిందకి వస్తే ఇంకా మంచిది. ఇది రీటైలర్స్ ఒక ట్రాప్. సరే, రేపటి మార్కెట్ అనాలిసిస్ చూద్దాం బ్యాంక్ నిఫ్టీలో. ఇది ఫ్యూచర్ చార్ట్ అండి. ఇదే రెసిస్టెన్స్ లెవెల్ అండి, fifty thousand two hundred level ఉంది. రెసిస్టెన్స్లో one hundred to two hundred ఈ హండ్రెడ్ పాయింట్స్ జోన్ అనేది resistance level zone. So market ఈ లెవెల్కి వస్తే కొంచెం సెలప్ రావడం ఛాన్స్ ఉంది. అండ్ ఇవి కానీ బ్రేక్ అయితే బుల్లిష్గా చూడొచ్చు, అంటే fifty thousand five fifty six hundred వరకు చూడవచ్చు మార్కెట్. ఆ లెవెల్గా ఛాన్స్ ఉంటుంది. లేదు హెవీగా వెళ్తుందంటే fifty one thousand three hundred ఈ లెవెల్ అనేది మంచి సెల్లింగ్ జోన్ అండి. ఈ లెవెల్ వచ్చి సెల్లప్ వస్తుంది బాగా. రేపు ఇంట్రాడే కాబట్టి ఇంట్రాడే ఒకసారి చూద్దాం. ఇంట్రాడేలో సేమ్ అండి, fifty thousand one hundred level అనేది ఒక రెసిస్టెన్స్ జోను. ఈ లెవెల్ నుంచి మళ్ళీ డౌన్కి రావచ్చు. ఇది హండ్రెడ్ పాయింట్స్ జోన్ కదండి. ఈ లెవెల్కి వచ్చేసి ఇంకో టూ హండ్రెడ్ పాయింట్స్ కిందకు ఛాన్స్ ఉంటుంది. సో ఆ లెవెల్కి వెళ్ళినప్పుడు కొంచెం సెల్ చేయడానికి ట్రై చేయండి. అండ్ బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే ఇది ఆల్రెడీ బ్యాంక్ నిఫ్టీ కదా, బ్యాంక్ నిఫ్టీ అయిపోయింది. ఒకసారి నిఫ్టీ చూద్దాం. నిఫ్టీలో ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. నిఫ్టీలో అయితే సపోర్ట్ బ్రేక్ చేయలేదు కదా, ఇంకా స్ట్రాంగ్గానే ఉంది నిఫ్టీ. ఇక్కడ డైవర్ట్ చేసి జరుగుతూ ఉంటుంది అనుకుంటా. సో ఇది ఒక హయ్యర్ హైస్ జరుగుతున్నాయి, హయ్యర్ లోస్ జరుగుతున్నాయి ఇక్కడ. సో ఇది కొంచెం స్ట్రాంగ్ ఉంది. సో మార్కెట్ ఈ లెవెల్ నుంచి కొంచెం బులేసుకునే ఛాన్స్ ఉంటుంది. బట్ మార్కెట్లో బేరిష్నెస్ ఇంకా ఉంది. సో కొంచెం చూసుకొని చేయాలి. ఒక లెవెల్స్ చూద్దాం రేపటి కోసం. ఇవి లెవెల్స్ అయితే ఇదే twenty three thousand eight hundred level అంటే హ్యూజ్ రెసిస్టెన్స్ జోన్ అండి. ఈ లెవెల్ నుంచి మరి డౌన్గా ఛాన్స్ ఉంటుంది. సో ఈ twenty three thousand eight hundred అనేది కొంచెం చూసుకోండి. ఆ లెవెల్కి వచ్చినప్పుడు కొంచెం సేల్ చేయడానికి ట్రై చేయండి.
అంటే ఇంట్రాడేకి అయితే సపోర్ట్ అయితే లేదు. సపోర్ట్ అయితే ఆల్రెడీ ఇది టెస్ట్ చేసిన లెవెలే. ఇది ఆల్రెడీ చాలాసార్లు టెస్ట్ చేసింది. రేపు ఇంట్రాడేకి అయితే లెవెల్స్ అనేది అవే అండి. Twenty three thousand eight hundred అనేది ఒక ఇంట్రాడే లెవెల్స్. సో ఇదే twenty three thousand eight hundred levels intraday zone. ఇంకా సపోర్ట్ అయితే లేదు, వస్తే సెల్ చేయడం అంతే రేపటి మార్కెట్. సరే, ఇప్పుడు రిలయన్స్ చూద్దాం. రిలయన్స్లో ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. నిన్న ఈ లెవెల్ అనేది రెసిస్టెన్స్ జోన్గా చెప్పాము. Twelve twelve hundred eighty eighty five zone ఉంది. బట్ అంతవరకు మార్కెట్ రీచ్ అవ్వలేదు. సో ఇక్కడ నుంచి కరెక్షన్ అయిపోయింది, వెళ్ళలేదు. గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి అలాగా సైడ్ వేసి ఉండిపోయింది. సో రేపటి లెవెల్ అయితే twelve thousand fifty forty five twelve hundred forty five and ఈ జోను ఈరోజు క్రియేట్ చేసిన జోను ఈ రెసిస్టెన్స్ జోన్లో కనిపిస్తుంది. సో ఒకసారి క్లియర్గా లోవర్ టైం ఫ్రేమ్ చూద్దాం. ఎస్, బట్ ఇది ఆల్రెడీ టెస్ట్ చేసింది ఈరోజు థర్టీ మినిట్స్లో అక్యురేట్గా వర్కింగ్ చూడండి. ఇది ఇన్స్టిట్యూషన్ ఒక సెల్లింగ్ జోన్ అనమాట. అదే లెవెల్ నుంచి మార్కెట్ డౌన్కి వచ్చింది. అంటే ఒక ఇది బ్రేక్అవుట్ అయినా ఒక చిన్న పాయింట్ వచ్చి మళ్ళీ కింద ఒక ఛాన్స్ ఉంటుంది. అంటే కొంచెం బఫర్ పెట్టుకోవాలి ఇది. ఇక్కడ కూడా చూసుకోండి, ఇక్కడ కూడా బ్రేక్అవుట్ అయింది ఇది. బట్ చిన్న బఫర్ ఇస్తారనమాట. బఫర్ పెట్టుకుంటే మనకు స్టాప్ లాస్ అనేది హిట్ అవ్వదు. అంటే అక్యురేట్ లెవెల్ని మనం ఫైండ్ అవుట్ చేయాలండి. ఇది చూడండి, ఇది ఆల్రెడీ ఇది బ్రేక్అవుట్ అయిపోయింది. బట్ ఇది అంత అక్యురేట్ ఇది ఇది కాదు, ఎందుకంటే ఇది పెద్ద జోను. సో అందువలన ఇది అంత అక్యురేట్గా వర్క్ అవ్వలేదు. ఇక మిగతావి చూసుకుంటే ఇవి చూడండి, ఇవి ఎగ్జాక్ట్గా వర్క్ అయ్యాయి. ఇవి ఈ సపోర్ట్ ఈ లెవెల్కి వచ్చి అలా బుల్లిస్కి వెళ్ళిపోయాయి. మిగతా ఎక్కడ వచ్చి లేవు. సో ఈ లెవెల్ అనేది ఇంకా పెండింగ్లో ఉంది. ఈ లెవెల్కి వచ్చి మళ్ళీ పైకి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇంకెక్కడైనా వచ్చి ఏమి చూద్దాం రిలయన్స్లో. ఎస్, ఇక్కడ ఒక లెవెల్ వచ్చింది. ఈ జోన్ నుంచి మళ్ళీ కిందకు వచ్చింది. సో ఇది ఒక లెవెల్. మళ్ళీ మార్కెట్ ఈ లెవెల్ నుంచి మళ్ళీ పైకి వెళ్ళింది. సో ఇది ఇన్స్టిట్యూషన్ యొక్క ఎంట్రీ జోన్స్ అవి, ఎంట్రీ ఎగ్జిట్ జోన్స్ అవి. సో మనం అలా ట్రేడ్ చేస్తే కొంచెం బెటర్గా ఉంటుంది. స్టాప్ లాస్ హిట్ అవ్వదు అంటే అవుతాయి, బట్ మనం చూసుకోవాలి. వన్ is to two తీసుకుంటే వన్ is to one పోయినా ఇంకో వన్ is to one ఉంటుంది మనకి. సో ఈ లెవెల్ చూడండి, ఇది హిట్ అయింది మార్కెట్లో స్టాప్ లాస్. సో ఇది ఒకటి హిట్ అయింది. అండ్ ఈ లెవెల్స్ చూడండి, ఇది వర్క్ అయ్యాయి. అండ్ ఇది ఆల్రెడీ ఇది పైన ఓపెన్ వల్ల ఇది స్టాప్ లాస్ హిట్ అయింది. సో ఇది ఒకసారి చూడండి ఈ లెవెల్ అనేది. ఇదండి మన అనాలిసిస్. మన అనాలిసిస్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.